హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం. కోనసీమలో పాలవెల్లి వచ్చామండి. పాలవెల్లిలో దిండి అనే రిసార్ట్కి వచ్చాము. ఇది ఎప్పుడు సిటీలో ఉంటే పిల్లలకి ఈ చెట్లు ఇవి కనపడదు కదా, ఇది విలేజీ లాగా ఉంటుంది. విలేజ్ దిండి అని ఊరు పక్కన ఊరు బయట ఆ కొబ్బరి తోటలో రిసార్ట్ అండి. అన్నీ పాతకాలంలో మండువా ఇళ్ళు లాగా పెంకు పెంకుతో ఉండయి. వెనకటి రోజుల్లో అంతే కదండి, పెంకుటిళ్ళు, మండువా ఇళ్ళు. కొన్ని సినిమాల్లో కూడా ఇదిగో ఇలాంటి ఇళ్ళు, పెంకుటిళ్ళు చూపిస్తుంటారు. మధ్యలో రిసార్టు, చుట్టూ కొబ్బరి తోటలు, చాలా బాగుందండి. పిల్లలు ఇట్లా ఇట్లా చీరాల రిసార్ట్కి అది వెళ్తాం కానండి, ఇట్లా ఉండదు కదా మనకి, కొబ్బరి తోటలు అవి ఉండవు కదా. అందుకని ఈసారి ఇట్టా ఈ దిండి అనే ప్లేస్కి, ఊరికి, విలేజీకి వచ్చాము. పాలవెల్లండి. ఇదైతే చాలా బాగుంది. పక్కనే రిసార్ట్ పక్కనే గోదావరి ఉంది. గోదావరి బోట్లో కూడా వెళ్ళామండి. గంట సేపు అదరికి వెళ్ళి ఇదరికి వచ్చాము. అలా పెంకుటు మండువా, చుట్టూ రూములు, మధ్యలో ఖాళీ ఉంటుందండి. లోన్ రూములు కూడా బాగానే ఉండయి. ఎప్పుడో నా చిన్నప్పుడు పల్లెటూరులో చూసామండి ఇలా చెట్లు. ఇప్పుడు ఎక్కడ ఉండయి చెట్లు అసలు. సిటీకి వచ్చినాక అసలు చెట్లే చూడటం లేదు. కానీ ఇలా కొబ్బరి తోటలు చూడటం ఇదే ఫస్ట్ టైం అండి. ఈ కోనసీమలోనే ఉంటాయి కొబ్బరి చెట్లు ఇట్టా. పిల్లలు కూడా చాలా ఇష్టపడుతున్నారు. అందుకని ఈసారి ఇట్టా ప్లాన్ చేసుకున్నాము. దసరా సెలవులకి పిల్లల్ని ఇక్కడికి తీసుకొని వచ్చాము. పిల్లలతో పాటు మాకు కూడా, మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము. బోట్లో వెళ్ళాము. పక్కనే స్విమ్మింగ్ పూల్ ఉంది. పిల్లలు స్విమ్మింగ్ పూల్లో తిరిగారు. ఇవి రూమ్, కొన్ని రూమ్స్ ఇలా ఉంటాయండి. చుట్టూ కొబ్బరి తోట, మధ్యలో అటు ఇటు కొబ్బరి తోట, మధ్యలో రోడ్డు. పక్కన గోదావరిలో కూడా, గోదావరి కూడా ఉందండి. గోదావరి కూడా చాలా బాగుంది. పిల్లలకైతే చాలా చాలా నచ్చింది. ఇంకొక రోజు ఉందామన్నారు, కానీ మేము ఒక రోజుకే తీసుకున్నాం, ఒక నైటు ఒక పగులుకి. పాతకాలం నాటి అండి ఇవన్నీ, పెంకుటిళ్ళు.